Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు గోరంతా దిగి వచ్చిన బంగారం ధర, స్థిరంగా ఉన్న వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఇరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై మూడు వేల నాలుగు వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు కేవలం ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఏడు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు కేవలం ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు కేవలం ఇరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాము ఐదు వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు కేవలం ఇరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై మూడు వేల ఏడు వందల నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై నాలుగు వేల ఆరు వందల ముప్పై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండి తొంభై వేలకు సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే తొమ్మిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.